దసరా తర్వాత రోజు నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వల్ల పంట పండినట్టే అని చెప్పాలి. ఎందుకు అంటే శనిదేవుడు పూర్వభాద్ర నక్షత్రంలో సంచారం చేయడం వల్ల ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటున్నాయి. మరి ఆ రాశులు ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
మొదటిది మకర రాశి. స్నేహితుల నుంచి ఈ సమయంలో శుభవార్తలను వింటారు. ఇంతవరకు జీవితంలో ఎప్పుడూ పొందలేని ధన లాభాలను పొంది సంపదను పెంచుకుంటారు. స్నేహితులు అండగా నిలవటం వల్ల కొన్ని పనులు చేసి పని మంచి విజయాలు కూడా సాధిస్తారు. అంతేకాదు, ఈ రాశుల వారికి ఆకస్మికంగా ధన లాభాలు ఉంటాయి. పెట్టుబడులు పెట్టే సమయంలో మాత్రం ఆచితూచి అడుగులు వేయాలి. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా సమాజంలో కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అన్ని సానుకూల ఫలితాలే ఉంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లుగా వీళ్ళకి చేయడం వల్ల అపారమైన సంపదను పొందుతారు. వ్యాపారాలు చాలా సక్రమంగా సాగుతాయి. వీరికి ఎప్పుడూ ప్రశంసలే దక్కుతాయి. అందరూ పొగుడుతారు. కొత్త పనులు ప్రారంభించినా కూడా అవి ఇప్పుడు విజయాలను అందుకుంటాయి. కుంభరాశి వాళ్ళకైతే దసరా తర్వాత నుంచి అద్భుతంగా వీళ్ళకు ఉంటుంది. డబ్బులకు డబ్బులు. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా జీవితంలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటాయి. చేసే ప్రతి పనిలోనూ సానుకూల ప్రయోజనాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. కెరియర్ పరంగా అభివృద్ధిలోకి వస్తారు. శనిదేవుడి వల్ల అంతా మంచి జరుగుతుంది. చేపట్టే ప్రతి పనిలో అదృష్టం తోడుంటుంది. నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే, శనిదేవుడికి పూజ చేస్తే అనుకున్న పనులన్నీ వేగంగా జరుగుతాయి. మరి మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.